Devara సినిమాకి సంబంధించి ఫ్లాప్ భయం పట్టుకుంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి. ఎందుకంటే ఆచార్య సినిమా లాంటి అట్టర్ ఫ్లాప్ సినిమా తర్వాత కొరటాల శివ డైరెక్షన్లో వస్తున్న సినిమా కావడంతో ఒకంత వాళ్ళంతా కూడా బాధలో ఉన్నప్పటికీ ఇప్పుడేంటంటే మరోసారి ఈ సినిమా షూటింగ్ అయితే ఆగిపోయిందని తెలుస్తోంది. అసలు ఎందుకు ఆగిపోయింది, ఏం జరుగుతోంది, ఎన్టీఆర్ కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ కూడా ఈ సినిమా మూవీ టీం అయితే ఇప్పటి వరకు బయట పెట్టడం లేదు అనేది కూడా ఫ్యాన్స్ ఒకంత ఆందోళనకు గురి చేస్తుంది. ntr Devara సినిమా వాయిదా పడిపోయిందని ముందుగా చెప్పినట్లు ఏప్రిల్ 5న రిలీజ్ కాదంటూ కొన్ని రోజులుగా తెగ వార్తలు అయితే వస్తున్నాయి. ఈ వార్తలు నిజమే అన్నట్లుగా సినిమా షూటింగ్ అయితే సడన్ గా ఆగిపోయింది. ఇక ఫిబ్రవరి 2వ వారంలో షూటింగ్ తిరిగి స్టార్ట్ కాబోతుంది. ఇంకా 30% షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. ఇది వీలైనంత త్వరగా పూర్తి చేసి ఈ సంవత్సరం చివరిలో సినిమాని విడుదల చేయడానికి మూవీ టీం అయితే ప్లాన్ చేస్తుంది. మరోవైపు ఈ సినిమా అసలు ఎందుకు వాయిదా పడిందో మూవీ టీం అయితే ఇప్పటివరకు అఫీషియల్ గా ప్రకటించలేదు. అయితే సినిమాలో విలన్ గా నటిస్తున్నటువంటి సైఫ్ అలీ ఖాన్ గాయపడడం కారణంగా సినిమా షూటింగ్ కి బ్రేక్ వేయాల్సి వచ్చిందంటూ ఒక టాక్ అయితే నడుస్తుంది. ఇందులో ఎంత మాత్రం నిజం ఉందో ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆచార్య సినిమా షూటింగ్ టైంలో కూడా కథనంతా కూడా సినిమా సెట్స్ మీద ఉండగానే రెడీ చేసినటువంటి వైనాన్ని కొంతమంది బయట పెట్టిన విషయం తెలిసిందే. సో ఇప్పుడు Devara సినిమాలో కూడా అదే జరుగుతుందా, కంప్లీట్ గా స్క్రిప్ట్ రెడీ కాలేదా, అసలు ఏం జరుగుతోంది అనేది ఒక సందిగ్ధతలో పడేలా చేస్తుంది ఎన్టీఆర్ అభిమానుల్ని. ఏదేమైనప్పటికీ ఎన్టీఆర్ సినిమా వచ్చి కొన్నేళ్లు గడిచిపోతుంది. అభిమానులు అయితే ఆసక్తి ఎదురు చూస్తున్నారు ఎన్టీఆర్ సినిమా కోసం, కంబ్యాక్ కోసం. కానీ అయినప్పటికీ కూడా కొరటాల శివ దగ్గర నుంచి కావచ్చు, మూవీ టీం నుంచి కావచ్చు, అనుకున్నంత స్థాయిలో ఎలాంటి అప్డేట్స్ కూడా ఇవ్వలేదు. జనవరి 1కి ఇవ్వలేదు, సంక్రాంతికి ఇవ్వలేదు, అసలు ఎలాంటి అప్డేట్ కూడా ఈ సినిమాకి సంబంధించి ఏం మాత్రం కూడా ఇవ్వట్లేదు. ఇంకా ఏంటంటే ఈ సినిమా షూటింగ్ అనేది కేవలం 30% మాత్రమే బ్యాలెన్స్ ఉన్నప్పటికీ కూడా ఒక టీజర్లు కానీ చిన్న చిన్న అప్డేట్స్ కూడా మూవీ టీం ఇవ్వకపోవడం ఏదైతే ఉందో ఒకంత అసహనాన్ని కలిగిస్తుంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి.